నమస్తే, నేను మురళీధర్. భారతదేశం ప్రపంచవ్యాప్తంగా వెలిగిపోతుందంటూ గొప్పలు చెప్పుకుంటున్న బీజేపీ ప్రభుత్వం అమెరికాలో ట్రంప్ తీసుకున్న నిర్ణయాలకు భారతీయ విద్యార్థులు అల్లాడిపోతున్నారు. దీని మీద కనీసం స్పందించిన పాపాన కూడా మోడీ ప్రభుత్వం లేదంటే చాలా దారుణమైన విషయంగా చెప్పుకోవచ్చు. ట్రంప్కు నేను చాలా బెస్ట్ ఫ్రెండ్ అని, ట్రంప్ నేను ఏం చెప్తే అది వింటాడని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్న బీజేపీ పెద్దలు ట్రంప్ భారతీయుల మీద టార్గెట్గా చేస్తున్న నిర్ణయాల పట్ల ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి ఖండన కానీ ఎటువంటి అభ్యర్థన కానీ లేకపోవడం చాలా బాధాకరంగా చెప్పుకోవచ్చు. ఇంటర్నల్గా వాళ్ళు ఏమైనా చేస్తున్నారేమో కానీ ప్రజలకు మాత్రం వాళ్ళు ఏం చేస్తున్నట్లు కూడా మాకు తెలియట్లేదు. ముఖ్యంగా భారతీయ విద్యార్థులనే టార్గెట్గా ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు అక్కడ భారతీయ విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ విద్యార్థులు గత పదిహేను రోజులుగా బిక్కు బిక్కుమంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టి బతుకుతున్నారు. చదువుకుంటానికి కోట్లాది రూపాయలు వెచ్చించి అమెరికా వెళ్ళిన విద్యార్థులు అక్కడ కాలేజీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏ పని చేసుకోలేని పరిస్థితి. చదువుకుంటానికి అక్కడికి వెళ్ళిన విద్యార్థులు క్యాంపస్లో ఏదైనా జాబ్ దొరికితే చేసుకోవాలి తప్పితే బయట ఎటువంటి పని చేసుకోవడానికి కూడా లేకుండా చేస్తున్నారు. ఎక్కడన్నా బయట పని చేయాలంటే వాళ్ళ కాళ్ళకి ట్యాగ్లు వేస్తున్నారని చెప్పేసి కూడా ఒక సమాచారం అయితే ఉంది. అయితే అక్రమంగా వెళ్ళిన వాళ్ళని అయితే చాలా దారుణంగా చూస్తున్నారు. ఏదో యుద్ధ ఖైదీలు తీసుకెళ్ళినట్టు వాళ్ళకి బేడీలు వేసి ముఖాలకి మాస్కులు వేసి తీసుకొస్తున్న విధానం అయితే చాలా బాధాకరంగా చెప్పుకోవచ్చు. ఆ ఇతర మన దేశానికి సంబంధించిన విద్యార్థులను కానీ అక్కడ వలసదారులను కానీ ట్రంప్ చాలా నిర్దాక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి చాలా వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే మోడీ ప్రభుత్వం దీని మీద పూర్తి స్థాయిలో ఖండించకపోవడం చాలా బాధాకరం. మేము విదేశ విధానంలో చాలా గొప్ప, మేము ఏం చెప్తే ప్రపంచ దేశాలు తప్పనిసరిగా అనుసరించవలసిందే అంటూ గత పది సంవత్సరాలుగా డప్ప డప్పాలు కొట్టుకుంటున్న బీజేపీ ప్రభుత్వం ఈ రోజు జరుగుతున్న దానికి సరైన సమాధానం కూడా లేదు. ఎక్కడ ఎటువంటి ఖండన కూడా లేదు. ప్రత్యేక యుద్ధ విమానంలో భారతీయులు వస్తున్నారంటే వాళ్ళని ఏ రకంగా రిసీవ్ చేసుకున్నారు, ఏంటి ఏంటి అన్నది కూడా ఏ విధంగా సమాచారం అయితే లేదు. ట్రంప్ ఈ రకంగా భారతీయుల మీద పూర్తి స్థాయిలో కక్ష కట్టారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే అక్కడ పని చేయాలంటే ఒక కేటగిరీ కూడా పెట్టాడు. ముందు ముఖ్యంగాను ముందు అమెరికన్ సిటిజన్స్కి ప్రయారిటీ, తర్వాత యూరోప్ కంట్రీకి సంబంధించిన వాళ్ళకి ప్రయారిటీ, తర్వాత ఫ్రాన్స్, తర్వాత జపాన్, తర్వాత జర్మనీ, అదేవిధంగా చైనా, చివర ఏడో స్థానంలో ఇండియా విద్యార్థులకు స్థానం కల్పించే విధంగా, అంటే అక్కడ ఏదైనా పని చేసుకొని బతకాలంటే ఏడో స్థానంలో పెట్టారన్నమాట. వాళ్ళందరికీ అయిపోయిన తర్వాత ఈ ఇండియన్ సంబంధించిన విద్యార్థులకు ఏదైనా ఉపాధి గల అవకాశం కానీ ఉద్యోగం కానీ ఇచ్చే పరిస్థితిలో చేశాడు. అంటే భారతీయుల్ని ఎంత చులకనగా ట్రంప్ చూస్తున్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ రకంగా ఉంటే మరి భారతీయ విదేశీ విధానం ఏ రకంగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళ మీద కనీసం ఇలా చేస్తున్నారు, దాని మీద ఏంటని దాని మీద చర్యలు తీసుకున్న దాఖలాలు కూడా కనపడకపోవడం చాలా బాధాకరం. భారతీయ విద్యార్థుల పట్ల ట్రంప్ వ్యవహరిస్తున్న తీరు చాలా బాధాకరం. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం ట్రంప్ని ఎలా కట్టడి చేయాలి, మన విద్యార్థులను ఏ రకంగా వాళ్ళకి సరైన గౌరవం కల్పించాలన్న దానిగా దిశగా చర్యలు చేపట్టాలని చెప్పేసి ఆశిద్దాం.